ఇప్పుడు యోసేపు అన్నలు యోసేపు నమ్మి సేవ చేశారా, కీడు చేశారా చెప్పవయ్యా? యేసయ్యను సిలువకు అప్పించి అప్పగించి యూదులు సేవ చేశారా, నష్టపుచ్చారా? ఏం సేవ వాళ్ళకి తెలియదు. సర్వమానవాళి యొక్క రక్షణార్థమై లోకపాపములను మోసుకొని పోవడానికి వచ్చిన దేవుని గొర్రెపిల్లని వాళ్లే బలికి అప్పగించి దేవుడు నియమించినటువంటి యజ్ఞాన్ని జరిగిస్తున్నారని వాళ్ళకి తెలియదు. వాళ్ళకి ఆవేశం, వాళ్ళ కోపం ఎల్ల మానవులు యేసును స్తుతించేటట్టు చేసింది. యేసు మీద వాళ్లకున్న, యూదులకున్న కోపం ఎల్ల మానవులు యేసును స్తుతించేటట్టు చేసింది, దేవుణ్ణి స్తుతించేటట్టు చేసింది. ఇప్పుడు కాదు నరుల ఆగ్రహం దేవుణ్ణి స్తుతించుట, ఆగ్రహ శేషం నా ప్రభు ధరించుకున్నాడు. ఇప్పుడు అంతా కలిపి ఏమైంది? యజ్ఞం జరిగించారు.
యజ్ఞం జరిగింది, శేషం ఏం మిగిలింది?
శేషం ఏం మిగిలింది? లోకానికి రక్షణ కలిగింది, దేవునికి మహిమ కలిగింది, సాతానుకు సిగ్గు కలిగింది, సాతానుకు ఓటమి కలిగింది ఆ సిలువ మీద.
లోకానికి రక్షణ కలిగింది, దేవునికి మహిమ కలిగింది, సాతానుకు సిగ్గు కలిగింది, సాతానుకు ఓటమి కలిగింది ఆ శిలువ మీద.
ఆగ్రహ శేషాన్ని నా దేవుడు ధరించుకున్నాడు.
ఆగ్రహ శేషాన్ని నా దేవుడు ధరించుకు
ఇప్పుడు విజయం. చాలా క్లియర్గా చెప్పా, అర్థం కాకపోతే చేయగలిగింది ఏమి లేదు. పైకి లేచి నిలబడండి. అమ్మయ్యా, స్తోత్రం ప్రభువా. వాళ్ళని లేపండి, చేతులు పట్టుకుని అన్న లేపండి వాళ్ళని. నరుల ఆగ్రహము నిన్ను స్తుతించును, ఆగ్రహ శేషమును నీవు ధరించుకుందు, సమస్తమును నీకు సేవ చేయుచున్నవే.
శేషమును నీవు ధరించు, సమస్తమును నీకు సేవ చేయుచున్నవే.
యోసేపును అమ్ముకున్నారు, మేలు చేశారా కీడు చేశారా? నింద మీరు చెప్పారు, మేలే. యోసేపుని నిందపాలు చేశారు, మేలా కీడా? మేలే. జైల్లో వేశారు. మరి యోసేపు మీద నిందపడి జైల్లోకి పోకపోతే భక్షకారుల అధిపతి, పానదాయకుల అధిపతి కలవరు. భక్షకారుల అధిపతి, పానదాయకుల అధిపతి కలవరు. ఎక్కడ కలిశారు వాళ్ళు? జైల్లో కలిశారు. ఇప్పుడు చూడండి, జైల్లో పట్టడం ప్లస్సా మైనసా? స్ కాదు, ప్లస్సా మైనసా? మైనసా? ఓ ప్లస్ ప్లస్ రైట్. అగో జాగ్రత్తగా వినండి. ఒక్కసారి నీ జీవితాన్ని వెనక్కి తిరిగి చూసుకోను. ఇప్పుడు ఇక్కడ విని వెనక్కి కాదు, లైఫ్లో వెనక్కి పోయి చూసుకో. నీ జీవితంలో జరుగుతూ వచ్చిన పరిణామాలన్నీ క్రీస్తుకు ముందు, క్రీస్తు తర్వాత కూడా నువ్వు వెతుక్కొని చూసుకో. నీకు మైనస్లుగా ఉన్నాయన్నీ చాలా నీకు ప్లస్లుగా మారిపోయి ఉంటాయి. జోక్ కాదు, ఇంటికి పోయి కూర్చొని ఆలోచించుకొని చూసుకో. నువ్వు నీకు మైనస్లు అనిపించినవన్నీ ప్లస్లుగా కనపడకపోతే అప్పుడు అడుగు, నిజంగా ఇలా జరగటం నిజంగా నా మంచికే కదా, ఇలా అవటం నా మంచికే కదా, ఇది ఇలా అవటం నా మేలుకే కదా అని నీకు అనిపించకపోతే అప్పుడు అడుగు.
ఎందుకంటే నువ్వు దేవుని నమ్మిన బిడ్డవి, నువ్వు దేవుని నమ్మిన దానివి, దేవుని నమ్మిన వాడివి. సమస్తము నీకు కూడా సేవ చేస్తాయి, కూడా సేవ చేస్తాయి. అందులో లాభము సేవ చేసిద్ది, నష్టం కూడా చేసిద్ది, నష్టం కూడా.
అందులో లాభము
ఉద్యోగం వచ్చి సేవ చేసిద్ది, ఉద్యోగం రాక కూడా సేవ చేసిద్ది. కనీసం నా బతుకు ఐదు వేలు ఉద్యోగం కూడా, ఎనిమిది వేలు ఉద్యోగం కూడా రాలేదన్నయ్య, చీ నా బతుకు అన్నాడు ఒక తమ్ముడు వచ్చి. కొద్దిగా ఆగవయ్యా, ఆవేశపడవాకు, దేవుడు శ్రేష్టమైంది ఇవ్వాలనుకున్నప్పుడు ఇట్లాంటి అందని ఏళ్లే అన్నా. తర్వాత కవర్ తీసుకొని వచ్చాడు, అన్నా జాబ్ వచ్చింది, ఇరవై ఒక్క వెయ్యి ఫస్ట్ శాలరీ జీతమే ట్వంటీ వన్ థౌజండ్ అని అనుకుంటా వచ్చాడు. ఎంత? ఇరవై ఒక్క వెయ్యి అన్నా, ఇది లక్ష వరకు పోతుంది, లక్షన్నరకు పోతుంది, ఛాన్స్ ఉంటే అమెరికా కూడా వెళ్ళే ఛాన్స్ ఉందని అనుకుంటా వచ్చాడు. మరి నా బతుకు, నా దరిద్ర బతుకు ఐదు వేలకు దిక్కు లేదు, ఎనిమిది వేలకు దిక్కు లేదు అని తిట్టుకుంటూ వచ్చావుగా. నీ కర్మకాలు నీకు ఆ ఎనిమిది వేలు ఉద్యోగం వచ్చినట్టు చేసినట్టయితే నువ్వు అక్కడే కూర్చునేవాడు, ఇప్పుడు ఈ మెట్టుకు వెళ్ళేవాడివి కాదుగా. ఇప్పుడు చెప్పు, ఉద్యోగం వచ్చి స్తోత్రం గట్టిగా చెప్పండి. రాకపోతే ఏంది కథ? ఇంకా పెద్ద కార్యం ఏదో దేవుడు చేయబోతున్నాడు,
ఇంకా పెద్ద కార్యం ఏదో దేవుడు చేయబోతున్నాడు.
నువ్వు అడిగిన ఉద్యోగం నీకు రాకపోతే అనేక మందికి ఉద్యోగాలు ఇచ్చేటట్టు నిన్ను చేయబోతున్నాడేమో దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. అది ఎలా జరిగిందన్న ప్రశ్న నాకేవాకు మర్యాద ఉండదు. ఎందుకంటే దేవునికి అసాధ్యమైంది ఏముంది అని నేను అనాల్సి వచ్చింది. స్తోత్రం. క్లియర్గా అర్థమైంది కదా? ఏం కలత చెందొద్దు, కృంగిపోవద్దు, ధైర్యం తెచ్చుకోండి. చెప్పండి అందరు నోరు తెరిచి మనసారా చెప్పండి, సమస్తము నీకేం చేస్తున్నాయి, నీకేం చేస్తున్నాయి, మన దేవుడికి ఏం చేస్తున్నాయి, మన దేవుడికి ఏం చేస్తున్నాయి, నీకు కూడా ఏం చేస్తాయి, నీకు కూడా ఏం చేస్తాయి.
అది
పాజిటివ్గా యోచించటం నేర్చుకో,
పాజిటివ్గా యోచించటం నేర్చుకో,
వ్యతిరేకంగా కాదు. అన్నీ నీకు అనుకూలంగా మారుతాయని నమ్మటం నేర్చుకో.
వ్యతిరేకంగా కాదు, అన్ని నీకు అనుకూలంగా మారుతాయని నమ్మటం నేర్చుకో.
ఇప్పుడున్న కీడులు సైతం భవిష్యత్తులో నీకు తీయని జ్ఞాపకాలుగా మిగులుతాయని నేర్చుకో.
కీడులు సైతం భవిష్యత్తులో నీకు తీయని జ్ఞాపకాలుగా మిగులుతాయని నేర్చుకో.
ఇప్పుడున్న కీడులు సైతం భవిష్యత్తులో నీకు తీయని జ్ఞాపకాలుగా మారా అనుభవం అనుభవం మధురమైన జ్ఞాపకంగా మారిపోద్దని గుర్తుపెట్టుకో.
ఇప్పుడున్న కీడులు సైతం భవిష్యత్తులో నీకు తీయని జ్ఞాపకాలుగా మధురమైన జ్ఞాపకంగా మారిపోద్దని గుర్తుపెట్టు.
ఆమెన్, ఆమెన్.
ఆమేన్, ఆమేన్.
మారా అంటే చేదు, చేదైన అనుభవాలు ఇప్పుడు భవిష్యత్తులో అవి మధురమైన జ్ఞాపకాలుగా మిగిలిపోతాయి.
మారా అంటే చేదు, చేదైన అనుభవాలు ఇప్పుడు భవిష్యత్తులో మధురమైన జ్ఞాపకాలుగా మిగిలిపోతాయి.
నిన్నే తలచి నిన్నే వలచి దేవుడే మనుషుడైన చిత్రము చూడుమా. ఆ దేవుడే దీనుడైన చిత్రము చూడుమా.
హృదయమా హృదయమా నా హృదయమా, యేసయ్య ప్రేమను గాంచుమా, యేసయ్య ప్రేమను గాంచుమా. ప్రాణమా ప్రాణమా నా ప్రాణమా, యేసయ్య స్నేహము గోరుమా, యేసయ్య స్నేహము గోరుమా. నిన్నే తలచి నిన్నే వలచి దేవుడే మనుషుడైన చిత్రము చూడుమా, ఆ దేవుడే దీనుడైన చిత్రము చూడుమా. దేవుడే మనుషుడైన చిత్రము చూడుమా, ఆ దేవుడే దీనుడైన చిత్రము చూడుమా. హృదయమా హృదయమా నా హృదయమా, యేసయ్య ప్రేమను గాంచుమా, యేసయ్య ప్రేమను గాంచుమా. ప్రాణమా ప్రాణమా నా ప్రాణమా, యేసయ్య స్నేహము గోరుమా, యేసయ్య స్నేహము గోరుమా. స్థిరమే లేని మనుషుల ప్రేమలు నటనయే చూపుచూ కదిలే బొమ్మలు. స్థిరమే లేని మనుషుల ప్రేమలు నటనయే చూపుచూ కదిలే బొమ్మలు. కలుగజేయులే నీకు గాయము, చెయ్యలేవులే ఏ సాయము. గాయాలన్నీ గేయాలుగా మార్చును నీకు యేసయ్య, సాయమిచ్చి హాయినిచ్చి కౌగిట దాచును మెస్సయ్య. నీలో నిలచి నీతో నడచి మార్గమే చూపిన మంచి దేవుడు, అనురాగమే పంచిన ఆత్మీయుడు. మార్గమే చూపిన మంచి దేవుడు, అనురాగమే పంచిన ఆత్మీయుడు. హృదయమా హృదయమా నా హృదయమా, యేసయ్య ప్రేమనుగాంచుమా, యేసయ్య ప్రేమనుగాంచుమా. ప్రాణమా ప్రాణమా నా ప్రాణమా, యేసయ్య స్నేహము గోరుమా, యేసయ్య స్నేహము గోరుమా. రేపటి తలపుతో నేడే కలతతో కృంగుట ఎందుకు, కలవరముందకు. రేపటి తలపుతో నేడే కలతతో కృంగుట ఎందుకు, కలవరముందకు. నమ్మదగినవాడు నీ దేవుడు, సర్వకాలము నిన్ను విడువడు. వాగ్దానమే నీకుండగా భయమేలనే ప్రాణమా, వర్ణించగా సాధ్యమా నీపైన యేసయ్యకున్న ప్రేమ. నిన్నే పిలచి తనలా మలచే యేసుపై ఆనుకో నా ప్రాణమా, ఆ యేసునే నమ్ముకో అంతరంగమా. యేసుపై ఆనుకో నా ప్రాణమా, ఆ యేసునే నమ్ముకో అంతరంగమా. హృదయమా హృదయమా నా హృదయమా, యేసయ్య ప్రేమనుగాంచుమా, యేసయ్య ప్రేమనుగాంచుమా. ప్రాణమా ప్రాణమా నా ప్రాణమా, యేసయ్య స్నేహము గోరుమా, యేసయ్య స్నేహము గోరుమా. నిన్నే వలచి నిన్నే తలచి దేవుడే మనుషుడైన
చిత్రము చూడుమా,
ఆ దేవుడే దీనుడైన
చిత్రము చూడుమా,
దేవుడే మనుషుడైన చిత్రము చూడుమా, ఆ దేవుడే దీనుడైన
చిత్రము చూడుమా.
హృదయమా
హృదయమా నా హృదయమా, యేసయ్య ప్రేమను గాంచుమా, యేసయ్య ప్రేమను గాంచుమా. ప్రాణమా ప్రాణమా నా ప్రాణమా, యేసయ్య స్నేహము కోరుమా, యేసయ్య స్నేహము కోరుమా. హృదయమా హృదయమా నా హృదయమా, యేసయ్య ప్రేమను గాంచుమా, యేసయ్య ప్రేమను గాంచుమా. ప్రాణమా ప్రాణమా.